Audio Jungle.
Welcome to Waves Media. రెండు వందల పది కోట్లతో వినుకొండ పట్టణానికి త్రాగునీటి పథకాన్ని పూర్తి చేసి శాశ్వతంగా త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తామని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు తెలిపారు. పట్టణంలోని ఇరవయో వార్డు కుమ్మరి బజారు గురువారం సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచార కార్యక్రమానికి చీఫ్ విప్ జీవి ముఖ్య అతిథిగా హాజరై స్వయంగా ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాల అభివృద్ధి చివరి వరకు ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏడాది కూటమి ప్రభుత్వ పాలనను చూసి వైసీపీ నేతలకు మైండ్ బ్లాక్ అయి ఓర్వలేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రౌడీయిజం, గూండాయిజం, నాసిరకం మద్యం, గుట్కాలు, నాసిరకం మద్యం, డ్రగ్స్ ఆంధ్రాగా మార్చి అరాచకాలు సృష్టించి ఏపీ బ్రాండ్ను సర్వనాశనం చేశారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం వచ్చిన మూడు నెలలకు సర్వనాశనమైన వ్యవస్థలను సీఎం చంద్రబాబు నాయుడు చక్కదిద్దారన్నారు. సింగపూర్ పర్యటన విజయవంతం చేసుకుని ఏపీలో పెట్టుబడులు పెట్టండి పెట్టేందుకు పారిశ్రామికవేత్తల ఆమోదాన్ని పొందడం జరిగిందన్నారు. బ్రహ్మనాయుడు రైతుల సమస్యలపై మాట్లాడటం దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందన్నారు. తన రాజకీయ స్వార్థం కోసం చేస్తున్న అసత్య ప్రచారాలు, డ్రామాలు, కపట నాటకాలను బ్రహ్మనాయుడు ఆపాలని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సింగపూరు విదేశీ యాత్ర విజయవంతమైంది. నారా లోకేష్ గారు IT విద్యాశాఖ IT మంత్రిగా కీలక బాధ్యత పోషించారు, కీలక పాత్ర పోషించారు. ఈరోజు సింగపూర్ పర్యటనలో అక్కడ ప్రభుత్వ పెద్దలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ముందుకొచ్చి మరి ఏపీ బ్రాండ్ ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి వాళ్ళు ఆమోదాన్ని వ్యక్తం చేశారు. అనేక కని పరిశ్రమలు, సింగపూర్ పరిశ్రమలు ఈరోజు ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందాలకు సిద్ధమయ్యారు. దీని ద్వారా ఇంకా మన IT పరిశ్రమలు, ఇతర పరిశ్రమలు సింగపూర్ సహకారంతో అభివృద్ధిలో ముందుకెళ్లే అవకాశం వచ్చింది.